రిజల్ట్స్తో సంబంధం లేకుండా వివిధ సంవత్సరాల్లో జూన్ 16న విడుదలైన మెగాస్టార్ Chiranjeevi సినిమాలేంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పులి బెబ్బులి 1983 జూన్ 16న జనం ముందుకు వచ్చిన ఈ చిత్రంలో రెబల్ స్టార్ krishnamraju, మెగాస్టార్ Chiranjeevi, అందాల తార jayaprada, టాలెంటెడ్ యాక్ట్రెస్ రాధిక ప్రధాన పాత్రలు పోషించారు. కేఎస్ఆర్ దాస్ డైరెక్ట్ చేసిన ఈ మూవీకి రాజన్ నాగేంద్ర సంగీతం అందించారు. ఇందులోని పరిమళించు పున్నమిలో పాట మెలోడీ ప్రియులను మెస్మరైజ్ చేసింది. Rudranetra megastar Chiranjeevi, lady super star Vijayasanthi, glamour queen Radha hero హీరోయిన్గా దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు తెరకెక్కించిన ఈ సినిమా 1989 జూన్ 16న తెరపైకి వచ్చింది. మ్యూజిక్ మాస్ట్రో ఇళయరాజా సంగీతం రుద్రనేత్రకి ఓ ఎస్సెట్గా నిలిచింది. ఇందులోని ప్రతి పాట ఉర్రూతలూగించింది. ఎస్పి పరశురాం సత్యరాజ్ నటించిన తమిళ సినిమా వాల్టేర్ వెట్రివేల్ ఆధారంగా రూపొందిన ఎస్పి పరశురాంలో మెగాస్టార్ Chiranjeevi, అందాల తార sridevi జంటగా నటించారు. 1994 జూన్ 16న విడుదలైన ఈ మూవీకి స్వరవాణి కీరవాణి బాణీలు కట్టారు. రవిరాజా పినిశెట్టి దర్శకత్వం వహించారు. ఇందులోని పాటలన్నీ మెగాస్టార్ అభిమానులను విశేషంగా అలరించాయి. డియర్ ఫ్రెండ్స్, వీటిలో మీరు ఏ ఏ సినిమాలు థియేటర్లో చూసారో కామెంట్ రూపంలో తెలియచేయండి.